హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే సండే కదా, మేమైతే స్మాల్ ట్రిప్ అయితే ప్లాన్ చేసామండి. స్మాల్ ట్రిప్ ఎక్కడికి అంటే మారంపూడి వెళ్తున్నాము. సో మా పిన్ని అయితే మొక్కుబడి ఉందండి. ఆ మొక్కు తీర్చుకోవడం కోసం మా అక్క వాళ్ళది, మా పిన్ని వాళ్ళది, దానికోసం అయితే రెండు నాటుకోళ్ళు తీసుకున్నామండి. ఈలోపు మా చిట్టి తల్లి అయితే ఎదురొచ్చేసింది. స్టార్ట్ అయిపోయాము మేమైతే. ఇక్కడ మన మిడ్ వ్యాలీ సిటీ ఉంది కదా, అటువైపు నుంచి బయలుదేరామండి. వెళ్ళే వ్యూ చూడండి. ఫ్యామిలీతో వెళ్తే అయితే మంచి ఎంజాయ్ చేస్తారండి. ఈలోపు టిఫిన్ చేద్దామని సైడ్కి అయితే ఆపేసి అందరం అయితే టిఫిన్ చేయడం స్టార్ట్ చేసాము. అందరికీ కూడా నైన్ థర్టీ టెన్ అయిపోయిందండి ఆల్మోస్ట్. అందరికీ ఆకలి వేసేసింది. సో ఈలోపు అందరం టిఫిన్ చేసేసి ఈలోపు కోళ్ళకైతే మా బొడ్డోడైతే వాటర్ పట్టేస్తున్నాడు. ఇంకా రెండు మూడు ఫోటోలు దిగేసి కొంచెం ఎంజాయ్ చేసేసి అయితే మేమైతే గుడికి అయితే బయలుదేరిపోయాము. ఈ గుడి ఎక్కడ అంటే మనకి దుగ్గిరాల మండలం, గుంటూరు జిల్లా అండి, కొండూరు గ్రామం. మేము వెళ్ళేసరికి అయితే ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయిపోయిందండి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఆల్రెడీ అక్కడ ఉన్న వాళ్ళైతే సంబరాలు అవన్నీ స్టార్ట్ చేసేసుకున్నారు. అమ్మవారికి నైవేద్యం పెట్టడం కోసం ఇక్కడికైతే వచ్చామండి. ఇక్కడైతే రెంట్ పే చేయాలి, ప్రతిదీ కూడా రెంటేనండి. ఎవరైతే ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నారో నా వైపు నుంచి ఒక సజెషన్ అండి, మీరు ఏమేమైతే తీసుకోవాలనుకుంటున్నారో సరుకులు కానీ సామానం కానీ ప్రతిదీ కూడా ఇంటి దగ్గర నుంచి తీసుకొని వెళ్ళండి. ఇక్కడైతే టూ మచ్ ఆఫ్ కాస్ట్ అండి, కేజీల లెక్క తీసుకుంటారు. అది మనం రైస్ అయినా కానీ, ఏ బిర్యానీ అయినా, చికెన్ వండుకోవాలన్నా, ఏదైనా ఎనీ ఐటెం వండుకోవాలన్నా కానీ పర్ కేజీ లెక్క తీసుకుంటారు. సో ఎవరైనా మీరు ముందుగా వెళ్ళాలనుకుంటే ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని తీసుకొని వెళ్తే మంచిదండి. ఈ లోపు అయితే నైవేద్యం కంప్లీట్ అయిపోయింది. తల చుట్టూ తల మీద పెట్టేసుకొని అయితే మూడు ప్రదక్షిణలు చేయాలంట గుడి చుట్టూ. సో ప్రదక్షిణలు అయితే చేసేసి మేమైతే గుళ్ళోకి అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే ఫుల్ ఎండగుందండి కంప్లీట్గా. మీరు ఎర్లీగా వస్తే ఏంటంటే కొంచెం త్వరగా నైన్ లోపు పూర్తి చేసుకొని ఇదంతా చేసుకొని వెళ్తే అయితే బాగుంటుంది. తర్వాత టెన్ తర్వాత మనం నిదానంగా వంట చేసుకొని భోంచేయచ్చండి రిసార్ట్స్లో. దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చి దండం పెట్టేసుకొని నాగేంద్ర స్వామికి ప్రసాదం అయితే తినేసామండి. ఇప్పుడైతే మేము రిసార్ట్స్ సపోటా తోటకైతే వెళ్తున్నాం. సపోటా తోట చూడండి, మేము ముందుగానే చెప్పాను కదా, మేమైతే సరుకులు తెచ్చుకున్నాం కానీ సామాను ఎటువంటి తెచ్చుకోలేదు. సో సరుకులు తెచ్చుకున్న దానికి కూడా మనం ఇక్కడ ఇలా వండి వండి అయితే ఇస్తారు. దానికి కూడా పర్ కేజీ ఇంత అని తీసుకున్నాం. మా దగ్గర అయితే ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేశారండి మేము తెచ్చిన క్వాంటిటీకి. సో ఎవరు ఎంత తీసుకొస్తే వా దాన్ని బట్టి వాళ్ళ క్వాంటిటీ బట్టి ఛార్జ్ చేస్తున్నారు. ఇంకా ఫైనల్గా అయితే ఆల్మోస్ట్ త్రీ అయిపోయిందండి. ఇంకా అందుకని అందరికీ ఆకలేసేసింది. ఇంకా అందరం కూర్చొని ముందైతే లేడీస్ మేమందరం తినేసాము. పాపం జెంట్స్ అయితే అప్పటికి వెయిట్ చేస్తూనే ఉన్నారు వాళ్ళు, మేము తిన్నాక చేద్దామని. మా బుడ్డోడైతే అస్సలు ఆగట్లేదు, గారాబం చేసేస్తున్నాడు ఫుల్గా. వాడికి మొత్తం వదిలేస్తే తోటంతా తిరిగేస్తాడంట. కానీ అక్క అక్కడ పడితే అక్కడ అన్నీ ఏంటంటే ముళ్ళు అవన్నీ ఉన్నాయి, వేస్ట్ ఉన్నాయి. అందుకే మా బుడ్డోని అయితే ఎక్కడో వదలట్లే, వదలదలుచుకోలేదు మా బావ, అలా పట్టుకునే ఉన్నాడు తినేదాకా. మా అక్క మా అక్క తిన్న తర్వాత మా బుడ్డోడు మొత్తం అందరు తినేసి కొంచెం సేపు అయితే ఎంజాయ్ చేసేసి డ్యాన్స్లు అవన్నీ వేసేసుకొని పక్కనే ఉన్న నిమ్మ తోటకైతే వచ్చేసామండి. నిమ్మకాయ తోటలు అరిగేదాకా నిమ్మకాయలన్నీ కోసుకున్నాం. ప్రతిదీ కూడా మొత్తం అసలు ఎలా ఉన్నాయంటే ఆ నిమ్మకాయ తోటలు మొ చాలా బాగున్నాయి. ఇంకా పండునివి ఉన్నాయి, పచ్చినవి ఉన్నాయి, మొత్తం తీసేసుకొని ఇంటికైతే వచ్చేసామండి.